వేదకాలం నుంచి ఈనాటి ఆధునిక కాలం వరకు భారతదేశపు ఆధ్యాత్మిక జ్ఞాన వినీలాకాశాన్ని ప్రకాశవంతం చేస్తున్న ఋషుల పరంపరను కొనసాగిస్తూ వివేకానంద స్వామి ఆవిర్భవించారు. భారతదేశపు సంస్కృతికి ఆధ్యాత్మిక శక్తిని, ప్రత్యేక దిశను అందించింది వీరే. ఈ ఋషి పరంపర అన్ని కాలాల్లో కొనసాగింది కాబట్టే భారతదేశం మీద ఎన్ని దండయాత్రలు జరిగినా, ఇక్కడి ప్రజలు ఎన్ని కష్టాలకు గురి అయినా, ఎన్ని కాటకాలు అనుభవించినా ఇంకా ఈ దేశం జీవనయానం కొనసాగుతున్నది. ఈ విపత్తులలో ఒక చిన్న భాగం సంభవించడం వల్లనే కొన్ని దేశాలు, చాలా సంస్కృతులు ప్రపంచ చరిత్రలో తుడిచిపెట్టుకుపోయాయి. అడపాదడపా ఈ మహర్షుల మేధస్సు యొక్క సంసర్గం వల్ల భారతదేశానికి పునర్జీవనమైన శక్తి, కొత్త ఆశలు ప్రాప్తించాయి. 18వ శతాబ్దం చివరికి భారతదేశం జవసత్వాలను కోల్పోయి నీరసించిపోయింది. తన ఉత్సాహాన్ని పూర్తిగా కోల్పోయి ముక్కలు చెక్కలయ్యింది. భారతదేశం ముగింపుకు చేరువై మరణించాలి లేదా పునరేకీకరణ జరుపుకుని జీవించాలి అన్న పరిస్థితి వచ్చింది. ఈ విపత్కర పరిస్థితుల్లో భారతదేశంలోని అంతర్గత ఆధ్యాత్మిక శక్తి పెల్లుబికి 19వ శతాబ్దం మొదట్లో కొత్త జీవశక్తిని సంతరించుకుంది. కాలం విసిరిన సవాలును సృజనాత్మకంగా, నిర్మాణాత్మకంగా ఎదుర్కోవడానికి దృఢ నిశ్చయంతో సంకల్పించింది. ఈ పునర్జీవనం దేశం నలుమూలలా సాగింది. గొప్ప నాయకులు, ఉద్యమాలు ఆవిర్భవించాయి. ఆ శతాబ్దపు చివరికి క్రియాశీలకమైన భారతీయ సంస్కృతి యొక్క సాధికార ప్రతినిధులైన శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందుల జీవితాల బోధనల వలన మన దేశం పూర్తిగా వికాసం పొంది పరిపూర్ణమయ్యింది. భారతదేశంలో జన్మించిన వారు సర్వమానవాళి ఆధ్యాత్మిక అభిలాషలకు, నమ్మకాలకు ప్రతీకలుగా నిలిచారు. రోమారోల భాషలో వారు విశ్వాసానికి అంతరాత్మలు. వివేకానంద స్వామి శతాబ్దాల తరబడి ప్రపంచ దేశాల్లో కలువక విడిగా ఉంటూ వచ్చిన భారతదేశాన్ని అంతర్జాతీయ జీవనశైలిలోకి, ఆలోచన విధానంలోకి తీసుకొచ్చారు. ఆధునిక కాలం పరిస్థితులను, అవసరాలను భారతీయులకు తెలియజెప్పారు. చాలా అరుదైన ఆధ్యాత్మిక బోధకుడు ఆయన. తాను భగవదానందంలో మునిగి ఉండి సామాన్య స్త్రీ పురుషుల స్థాయికి దిగివచ్చారు. పని లేదా కర్మ ఆచరణ, పూజ పునస్కారాలు అనేవి ఆయనకు వేరువేరు క్షేత్రాలు కావు. పనియే పూజ అన్న గొప్ప సమీకరణంతో ఆయన ఈ నిజాన్ని వెలువరించారు. సేవాభావంతో సమాజానికి ఉపయోగపడేటట్లు చేసే బాహ్యకర్మను, ఆధ్యాత్మిక వికాసం కోసం అంతర్గతంగా చేసే అంతఃకర్మను జోడించడం నేర్పించారు.
భగవద్గీత బోధించిన కర్మ, అకర్మ, కర్మయోగం, జ్ఞానం అన్నీ ఒక్కటే. ఈ సూత్రం వివేకానంద స్వామి యొక్క 9 సంపుటాలలోని బోధనల సారం. ఆయన పాశ్చాత్య శిష్యురాలు సోదరి నివేదిత ఆయన బోధల అంతరార్థాన్ని ఎంతో సుందరంగా సంగ్రహపరిచింది. ఆమె ఇలా రాశారు: ఒకే పరమాత్మ అన్నింటిగాను రూపుదాలిస్తే ఆయనను అర్చించే పద్ధతులన్నింటి గమ్యం ఒకటే కనుక అన్ని రకాల పనులు, అన్ని రకాల పోరాటాలు, అన్ని రకాల ప్రకృతులు ఇవన్నీ కూడా ఆత్మ సాక్షాత్కారానికి మార్గాలే. ఇక నుంచి అవి మత సంబంధమైనవి, అవి ప్రాపంచికమైనవి అన్న తేడాలు లేవు. కష్టపడి పనిచేయడమే ప్రార్థించడం, సాధించడం అంటే త్యజించడమే. జీవితం, మతం ధర్మకర్తలుగా, సంరక్షకులుగా కలిగి ఉండటానికి, అన్నింటికీ దూరంగా త్యాజభావంతో ఉండడానికి భేదం లేదు. 40 సంవత్సరాలు కూడా నిండని తన జీవితంలోని అన్ని అంచెల్లోనూ ఒక పాఠశాల విద్యార్థిగా, కళాశాల విద్యార్థిగా, శ్రీ రామకృష్ణుల ప్రముఖ శిష్యునిగా స్వామీజీ తీవ్రమైన నిష్ఠతో జీవించారు. చికాగోలో 1893 సంవత్సరంలో జరిగిన ప్రపంచ మత మహాసభల్లోని తన ఉపన్యాసం ద్వారా ఆయన తన ఉద్బోధను మొదలుపెట్టారు. జూలై 4, 1902 సంవత్సరంలో మరణించారు. అమెరికా సంయుక్త రాష్ట్రాలు, ఇంగ్లాండ్లో 4 సంవత్సరాల పాటు, భారతదేశంలో 5 సంవత్సరాల పాటు విశ్వమానవాళి అంతటికీ ఉపయుక్తం, ఆచరణకు సాధ్యమైన తన సందేశాన్ని ఇస్తూ అలుపెరుగని జీవితాన్ని గడిపారు. అవిశ్రాంతంగా కర్మని సలిపారు. తన తదనంతరం సందేశం వ్యాప్తి చెందటానికి ఒక ఉద్యమాన్ని రగిల్కొల్పారు. మనుష్యులు తమ దివ్యమైన వారసత్వాన్ని తెలుసుకోవాలని అన్ని చోట్ల బోధించారు. ఎల్లప్పుడూ మనిషిలోని దివ్యత్వమే ఆయన బోధనలోని సారం. ఈ బోధన మనుష్యుల మధ్య రాజకీయంగా కానీ మతపరంగా కానీ ఉన్న అన్ని వ్యత్యాసాలను రూపుమాపుతుంది. ఆయన బోధనలను జీర్ణించుకుంటే మనిషి స్వభావం మరింత గంభీరంగా, మనసు విశాలంగానూ అవుతుంది. ఆధ్యాత్మికత అనేది అన్ని మతాల యొక్క అంతరంగ కోశం అని, పిడివాదం వల్ల తయారైన భిన్నత్వం, స్వమత దురభిమానం నిజమైన మతధర్మంలో భాగం కావని వక్కాణించారు. ఆధ్యాత్మికంగా మనిషి ఎంత పురోగతి సాధిస్తే అంత విశ్వమానవుడిగా ఎదుగుతాడు. భగవంతుడి మీద చూపే ప్రేమను ప్రజలందరికీ పంచి తద్వారా వారికి సేవ చేయడాన్ని నేర్పే విద్యను మానవాళి అందరూ మతధర్మం నుంచి నేర్చుకోవడం అత్యవసరం అని స్వామీజీ చెప్పారు. ఆధునిక మానవుడు బాహ్యంగా ఎంతో సంపన్నుడయ్యాడు. అంతరంగంలో మాత్రం భావదారిద్ర్యంలో కొట్టుమిట్టాడుతున్నాడు. ప్రపంచంలోని మతాలన్నీ ఆధ్యాత్మికతను పెంపొందించి మనుష్యులను ఈ స్థితి నుంచి బయటపడవేసే నిర్మాణాత్మక శక్తులుగా మారాలని ప్రబోధించారు.